హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. చాలా రోజుల తర్వాత మరలా మీ ముందుకు ఈరోజు గోల్డ్ సిల్వర్తో వస్తున్నానండి. ఏం లేదండి, నేను వెండి పట్టీలు వేసుకొని నేను కర్నూలు వెళ్ళానండి మొన్న లాస్ట్ మంత్. వెళ్తే అసలు ఎంత భయంకరమైన వేడండి. మనం ఫ్యాన్ కింద, ఏసీ కింద, కూలర్ కింద ఉన్నా కూడా తట్టుకోలేనంత వేడి. చాలా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, డ్రెస్సులు కొంచెం స్టిచ్చింగ్ చేయించుకుందామని కొత్త డ్రెస్సులు. వెళ్తే అక్కడ వెళ్ళొచ్చిన తర్వాత నా పట్టీలు అన్నీ కలర్ చేంజ్ అయిపోయినాయండి. నాకు ఎప్పుడు బ్లాక్ అవ్వవండి పట్టీలు వేసుకుంటే. అలాంటిది అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అలాగా బ్లాక్ అయిపోయినాయి. ఇంకా అందులో మా మా తమ్ముడు పెళ్ళి వస్తుందండి, కొంచెం అన్నీ శుభ్రం చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఒకసారి నాకు అలా బ్లాక్ ఉంచుకోవడం ఇష్టం లేక క్లీన్ చేసుకుంటున్నాను. చాలామంది ఉడికించి చేస్తారండి, అలా కాకుండా నేను న్యాచురల్గా మామూలుగా తలనీళ్ళలోనే కొంచెం ఒక గిన్నెలోకి కొంచెం విమ్ డ్రాప్స్ వేసుకొని ఇలాగా అన్నిటినీ రఫ్ చేసుకుందామని, క్లీన్ చేసుకుందామని కూర్చున్నానండి. ఇలాగా చేస్తున్నాను. ఇంకా కొంచెం అన్నీ ఇయర్ రింగ్స్ అన్నీ మొత్తం తీసానండి. ఇంకా ఒక బ్యాంగిల్ అయితే రాలేదు, అది మా అత్తగారిది. అది నేను సన్నగా ఉన్నప్పుడు వేసుకున్నాను, ఇప్పుడు లావ్ అయిపోయాను, చేతులు కూడా లావ్ అయిపోయినాయి. బ్యాంగిల్ అయితే రాదు. ఇంకా నేను ఒకవేళ నేను చనిపోతే అది కట్ చేసి తీయాల్సింది వస్తుందో ఏమో తెలియదు, బలవంతంగా తెలియదు. ఇయర్ రింగ్స్ కూడా కొంచెం బాగా బ్లాక్ అయినట్లు అనిపించి ఇంకా నేను మొత్తం వాటిని స్క్రూస్ కూడా తీసేసి మొత్తం క్లీన్ చేయాలనే ఉద్దేశంతో వెనుక ఉన్న బటన్స్ కూడా వేసి క్లీన్ చేస్తున్నానండి. విమ్ డ్రాప్స్ వాటర్లో కొంచెం సేపు సోక్ చేయాలి. ఫస్ట్ కొంచెం రబ్ చేసి కొద్దిసేపు సోక్ చేశాను, దాన్ని నానబెట్టాను. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇట్లా లిక్విడ్ వేసి కొంచెము బేకింగ్ సోడా వేసి హాట్ వాటర్లో బాయిల్ చేస్తున్నారండి. మనకు ఈ వెండి బంగారు అవి వస్తువులు మనకు తయారు చేసేటప్పుడు వాళ్ళు హీట్ చేసి చేస్తారండి. అప్పుడు మనకు హీట్ చేస్తే ఏ షేప్లోకి రావాలో ఆ షేప్లోకి రావడానికి అది కరుగుతుంది కాబట్టి అలాగవుతుంది. మనం అలా హీట్ చేయడం వల్ల బంగారు కానీ వెండి కానీ సాగే ఛాన్స్ ఉందండి. స్టవ్ మీద మనం హాట్ వాటర్లో బాగా బాయిల్ అయ్యేలాగా పొంగే వరకు బాగా ఉడికిస్తున్నారండి. అలా చేయడం వల్ల బంగారు లూజ్ అవుతుంది, వెండి కూడా లూజ్ అవుతుంది, మనకు సాగుతుంది. అది ఎందుకంటే హీట్ అయినప్పుడు అది కరుగుతుంది కదండి, లోహం కదా. అందుకని చెప్పి నేను అలాగ చేయకుండా మామూలు వాటర్తోనే చేస్తున్నాను. ఇంక ఇదైతే రాదు, అది మా అత్తగారు బ్యాంగిలు.
ఇదైతే మా హస్బెండ్ నాకు కొనిచ్చారండి. ఇంకా ఈ గోల్డ్ బ్యాంగిల్స్ ఏమైందంటే మధ్యలో డిజైన్ ఉండడం వల్ల ఆ గ్యాప్స్లో నేను సంతూర్ సోప్ వాడతాను కదండి, ఆ సోప్ ఉండిపోయింది. ఆ సోప్ ఉండిపోయి పౌడర్ ఉండిపోయి మనం వండినప్పుడు వంటలవి ఇంకా అన్నీ ఇంకా హీట్ అవుతుంది కదండి వంట చేసేటప్పుడు స్టవ్ దగ్గర మనం చెయ్యి ఉన్నప్పుడు, అలాగా అది స్ట్రక్ అయిపోయినట్లు ఆ గ్యాప్స్లో అంతా అయిపోయింది. ఇంకా పట్టీల సంగతి అయితే నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదండి ఇంత బ్లాక్ అవ్వడము. చాలా ఫీల్ అయ్యాను నేను. ఆ కర్నూలులో ఒక వన్ వీక్ ఉన్నానండి. అబ్బా, కర్నూలు జనం ఎలా ఉంటున్నారో ఏమో తెలియదు. సమ్మర్లో చాలా ఇంకా మా అక్క వాళ్ళు పైన ఇంటికి పైన గ్రీన్ కలర్ది అది ఒకటి నెట్ లాంటిది కూడా వేశారు కూల్గా ఉంటుందని. అయినా కూడా చాలా వేడికి నా పట్టీలే కలర్ చేంజ్ అయిపోయినాయండి. చాలా అసలు బ్లాక్ అయిపోయినాయి. అంత ఎంత ఉందో వేడి తెలీదు. అలాగా విమ్ డ్రాప్స్ వాటర్తో ఒకసారి నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి తర్వాత పళ్ళు తోముకునే బ్రష్తో అంతా రఫ్ చేశాను కదండి. ఇలాగ పేస్ట్ వేసి పేస్ట్ పూసి మొత్తం దీన్ని కూడా సేమ్ అలాగే రఫ్ చేయాలండి. ఇందాక విమ్ డ్రాప్స్ వాటర్లో నేను సోక్ చేసిన తర్వాత రఫ్ చేశాను కదా, అలాగ పళ్ళు తోముకున్నట్లు మనం పట్టీలు ఇలాగ పొడవుగా పెట్టుకొని ఇలా చక్కగా ఇంకా మొత్తం అంతా అన్ని పట్ ఈ భాగం మనం పట్టుకుంటాం కాబట్టి ఆ భాగ భాగము రఫ్ అవ్వదని ఇలా తిరగేసి నేను చేస్తున్నానండి. అటువైపు ఇటువైపు తిప్పుతూ ఇలాగ మొత్తం రఫ్ చేసేసుకొని ఒకసారి వాటర్లో శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారికి మళ్ళీ పేస్ట్ తీసుకొని దీనికి అప్లై చేసుకోవాలి. అంతా అప్లై చేసేసి దీన్ని డ్రై అయిపోయేలాగా వదిలేయాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేసేటప్పుడు చూసేదాన్నండి. చాలామంది ఇంటి దగ్గర కడుగుతామని వచ్చి ఎంతో వైట్ పౌడర్ వేసి చేస్తారు, బాగా శుభ్రంగా వస్తాయి అని అనుకునే వాళ్ళం. వాళ్ళు ఆ వాటర్లో వెండి కరిగేలాగా చేసుకొని తీసుకెళ్ళడానికి ఇంటి దగ్గర పట్టీలు కడుగుతామని ఇంతకుముందు వచ్చేవాళ్ళండి. వెయిట్ కూడా నేను షాప్ షాప్లో కొనుక్కున్న చోట కూడా నేను క్లీన్ చేయించాను ఒకసారి పట్టీలు. అప్పుడు వెయిట్ కూడా తక్కువ వచ్చిందండి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. పేస్ట్ వేసి ఫస్ట్ ఇలాగ శుభ్రంగా రబ్ చేసి వాటర్లో శుభ్రంగా కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒకసారి పేస్ట్ వేసి అంతా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను డ్రై అయిపోయేలాగా వదిలేసానండి, ఎండిపోయేలాగా. పేస్ట్ అంతా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత బాగా లోపలికి వెళ్ళి పేస్ట్ చేసే పని అంతా చేస్తుందండి. లోపల భాగంలో ఉన్న మురికంతటిని కూడా అది కలెక్ట్ చేసి మొత్తం బయటకు వచ్చేలాగా చేస్తుంది. ఇంకా మనం బ్రష్తో ఎలాగ రబ్ చేసినప్పుడు మొత్తము వాటర్ కూడా చూడండి ఎలాగ చే కలర్ అంతా చేంజ్ అయిపోతుందో. ఫస్ట్ సారి కూడా నేను చూపించినప్పుడు అలాగే. ఇప్పుడు రెండు వాటర్లలో మనం ఇలాగా శుభ్రం చేసేసుకోవాలి.
విమ్ డ్రాప్స్తో ఒకసారి, పేస్ట్తో ఒకసారి, మళ్ళీ పేస్ట్ డ్రై చేసి ఒకసారి, అలాగా మనం గోల్డ్, సిల్వర్ ఏ వస్తువులకైనా కూడా మనం ఇలాగా చేసేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తాయి, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏదన్నా ఒక మనకి కట్ చేసే పలక లాంటిది ఉంటుంది కదండి, దాని మీద పెట్టుకొని కదలకుండా ఇలాగ రఫ్ చేసుకుంటే చక్కగా దాని లోపల ఉన్న మురికంతా, ఎందుకంటే వాటికి పేస్ట్ పూసి విమ్ డ్రాప్స్ వాటర్లో సోప్ చేశాను కదండి, నానపెట్టాను కదా, అందుకు చక్కగా లోపల ఉన్న మురికంతా పోయింది. నాకైతే వెండి వస్తువులు, బంగారు వస్తువులు, నేను వేసుకునే ఆభరణాలు శుభ్రంగా చాలా శుభ్రంగా వచ్చాయండి. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మన వెండి బంగారు ఏ వస్తువులైనా కూడా మనం చక్కగా ఇలాగా విమ్ డ్రాప్స్ వేసిన వాటర్లో సోక్ చేసుకొని తర్వాత మనము ఇలాగా బ్రష్ ప పళ్ళు తోముకునే బ్రష్ వేస్ట్ది ఉంటుంది కదండి మన దగ్గర, దాంతో చేసి రెండు సార్లు మనము రెండు వాటర్లలో జాడించినట్లు శుభ్రంగా చేసేసుకొని ఇలాగ మక్మల్ టవర్ల మీద ఆరపెట్టేసుకున్నామంటే రాత్రంతా వదిలేసినా కూడా చక్కగా ఆరిపోతాయి. చూడండి ఎంత శుభ్రంగా అయినాయో. ఆ గళ్ళల్లో అంత సోప్ వెళ్ళిపోయి నాకు కొంచెం బ్లాకిష్గా కనిపించేదండి, ఆ బంగారు గాజుల్లాగా అనిపించేవి కాదు. నేను బయటికి వెళ్తూ వస్తూ ఉండడంతో వంట చేసినప్పుడు ఇంకా ఆ సోప్ అంతా ఇంకా హీట్ అయిపోయి కూడా బ్లాక్ అయిపోయింది. కానీ నాకైతే ఇప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది విమ్ డ్రాప్స్తో. నేనేం దేనికి అడ్వర్టైజ్మెంట్ చేయట్లేదండి, నా వస్తువుల్ని నేను ఎలా శుభ్రం చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా రోజుల తర్వాత మరలా ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మీ మీరు కూడా ఖచ్చితంగా ఇలాగే చేసుకోండి. హీట్ చేసి మటుకు చేసుకోబాకండి, ఎందుకంటే వెండి బంగారు వేడి చేయడం వల్ల కరిగిపోతుంది. అలా కాకుండా మనం కేవలం ఒక పేస్టు, ఒక విమ్ డ్రాప్స్ మన ఇంట్లో ఉండే దొరికే వాటితోనే నేను శుభ్రం చేసుకున్నాను. చాలా శుభ్రంగా ఉన్నాయి. మీరు కూడా ఇలాగే చేసుకొని ఈ కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి, ఎలా శుభ్రం చేసుకున్నారో తెలియపరచండి. Thank you for watching.